ఏంటి పుర్రా పునీతక్క నీ బాధ ఏంది అసలు? ఆ రోజు టీవీ పడుతుంటే నీ గోలేంది? మీ నాన్న చచ్చిపోతే ఎల్లి ఈ కోర్టుకు కాకపోతే ఇంకో కోర్టు, ఇంకో కోర్టుకు కాకపోతే ఇంకో కోర్టు ఎల్లు, అక్కడ ఫైట్ చెయ్యి. మాకు ప్రతిరోజు టీవీలు పడుతుంటే ఇలా సంకలు ఇలా చేయి ఎక్కడో పెట్టి ఇదంతా కనిపించి అలాగ చూపించుకుంటా మొత్తం అంతా మేకప్లు వేసుకుని మాకేంది గోల? పొద్దున్నుంచి కొండముచ్చుకు ముఖం ఒకటి వేసుకుని అసలు ఎక ఐబ్రోస్ ఏమో ఇలా ఇలా పెట్టుకుని ఆ ప్రెస్ వాళ్ళకి మినిమం గౌరవం కూడా ఇవ్వకోకుండా, అయితే ఏంటి నేను వచ్చాను మీకు హాట్ టాపిక్ ఇస్తాను రాసుకోండి మీకు పండగ చేసుకోండి అన్నట్టు ఏంటా బిల్డప్? మీడియా ముందు కనీసం నిలబడటం చేత కాదు, మీడియాతో సరిగ్గా మాట్లాడటం చేత కాదు. మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు, దాని గురించి ఒక్క ముక్క మాట్లాడవు నువ్వు. అసలు జరిగిందంతా పరువు హత్య. మీరు ఆస్తుల కోసం ఆయన చంపేశారు. చంపేసి ఇప్పుడు ఏదో రాజకీయాల్లో పొలలు ఇచ్చుకుని కెలుకుదామంటే ఇక్కడ చేతగాని వాళ్ళు ఎవరు లేరు, అది గుర్తుపెట్టుకో. కోర్టు మొట్టికాయలు వేసినా కానీ ఈ హత్య గురించి మాట్లాడకండి అని చెప్పేసి పదే పదే చెప్తున్నా కానీ సిగ్గు లేకోకుండా ఇద్దరు మొగుళ్ళు చెప్పిన మాట వినుకుంటూ చేసిందంతా మీ మొగుళ్ళు. మీ మొగుళ్ళ చేతిలో కీలు బొమ్మలు మీరు, ఆ బీటెక్ రవిగాడి చేతిలో కీలు బొమ్మలు మీరు. అయ్యో అస్సలు ఆ యాక్టింగ్లేంటో. అసలు ఆ రెండో పెళ్ళం అంటే ఎవరో తెలియదంట, ఆ రెండో పెళ్ళానికి పుట్టి పుట్టిన బిడ్డ గురించి తెలియదంట, అసలు హత్య జరిగిందే వాళ్ళ గురించి, వాళ్ళకి ఎక్కడ ఆస్తి ఇచ్చేస్తాడో అనే దాంతో మీరు ఇన్సెక్యూర్డ్ అయిపోయారు. ఆయన బతుకున్నప్పుడు ఇంత ముద్ద అన్నం పెట్టలేదు, హైదరాబాద్లో తైతక్కలాడేదాన్ని నువ్వు. ఆయన కడపలో ఒంటరిగా ఉండి ఏదో ముస్లిం మహిళతో సంబంధం పెట్టుకుని పెళ్లి చేసుకుని ఒక బిడ్డను కంటే చచ్చిపోయిన తర్వాత నా తండ్రో నా తండ్రో అని చెప్పేసి ఓ యాక్టింగ్లు చేస్తున్నావు. కడపలో ఎవరికి తెలీదా? పులివెందుల్లో ఎవరికి తెలీదా? నీ మొగుడంటే ఏంటి, నువ్వేంటి, నీ క్యారెక్టర్ ఏంటి, మీ నాన్నని ఎంత సాగొట్టి చెవులు మూసారు, అసలు మీ అమ్మ కాపురం చేయకోకుండా హైదరాబాద్లోనే ఉండేదంట కదా. అందుకే కదా ఆయన ఒక అచ్చట ముచ్చట ఒక ఆనందం కోసం ఇంకొకరిని చూసుకున్నది. దాని గురించి మాట్లాడు, మీ నాన్న రెండో పెళ్ళాన్ని గురించి మాట్లాడు. నువ్వు పెద్ద పతివ్రత, నువ్వు చెప్పినవి అన్ని కడపోళ్ళు వినేసేసి ఓట్లు వేసేస్తామమ్మా అని చెప్పేసామన్నా కనబడుతున్నారా కొండగొర్రెల్లాగా? పక్కా కడప పులివెందుల జగనన్న వెనకాల ఉన్నారు. నీ కథలు నీ రాజకీయాలు మొన్నేనంటగా ఏదో గ్రామానికి వెళ్తే నిన్ను ఆ ఇదేంటి శరం ఇల్ల శరం ఇల్లే అని చెప్పేసి మా వాళ్ళే ఒక పేరు పెట్టారు. శరం అంటే తెలుసు, సిగ్గు, ఇల్లే అని తమిళ్లో అంటారు, అంటే సిగ్గు లేనోళ్ళ, సిగ్గు సిగ్గులేందానా అని.
వాళ్ళతో తరిమి కొట్టించుకున్నారంటగా గ్రామం వాళ్ళతో. మా గ్రామానికి కానీ వచ్చి జగనన్న గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే కాళ్ళు ఎరగొట్టి పంపిస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చారంటగా. ఆంధ్రాలో ఎక్కడికి వెళ్ళినా మీకు ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఇంకా హత్యో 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 అని చెప్పి ఇంకా యాక్టింగ్ లాపి మహానటి నోరు మూసుకుని కింద.